పీడీని చెక్ చేద్దాం అనుకుంటున్నారు, డయాగ్నోస్ చేద్దాం అనుకుంటున్నారు గర్భసంచిని అనుకుంటే మీకు ఇది చాలా బాగా ఉపయోగపడవచ్చు. మీకు ఎక్స్పీరియన్స్ తక్కువ ఉంది, pd veeification చేసుకోవాలంటే మాత్రం ఈ రెండు గ్లౌజులు మీ దగ్గర ఉండాలి. చూడితో ఉందా లేదా, ప్రెగ్నెంట్ అయిందా లేదా, మీ డైరీ ఫామ్లో ఉన్నటువంటి ఆవు కానీ గేదె కానీ ఉంది తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎస్, అయితే మీకు కొంచెం పరిజ్ఞానం ఉంది, ఏ నెలలో ఏ సైజులో ఉంటుంది తెలుసుకోవాలనుకుంటే డిఎం అని పెట్టండి. మీకు కొంచెం పరిజ్ఞానం ఉంది, లైక్ చెయ్య మీకు pd veeification చేసుకోవటం వచ్చు, లేదు మీకు pd veeification చేయాలనుకుంటున్నారు, ఫస్ట్ అయితే చేతితోటి వాడండి. దగ్గర ఉన్నటువంటి పశు వైద్యుని సంప్రదించండి, లేకపోతే మంచి టెక్నీషియన్ దగ్గర ఫస్ట్ నేర్చుకోండి. మీ ఫామ్లో చేసుకునేటప్పుడు డైరెక్ట్గా హ్యాండ్ పెట్టకుండా మీకు కొంచెం అనుభవం వచ్చిన తర్వాత ఇలాంటి గ్లౌజ్ను వాడారనుకోండి, కొంచెం చెక్ చేసుకోవటానికి మీకు కొంచెం సమస్య అనిపించింది అనుకోండి, నేను ఈరోజు ఒక మీకు టెక్నిక్ నేర్పిస్తున్నా, ఇది మీకు చాలా బాగా ఉపయోగపడచ్చు. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే మనం ఈ చేతులు అనేవి ఖచ్చితంగా మనకి ఇక్కడ కొంచెం ప్రాబ్లమాటిక్ అనిపిస్తాయి ఇక్కడ, కానీ ఈ ఎడ్జెస్ అనేవి కొంచెం ఇలా తీసేసుకోండి. తీసేసి ఈ గ్లౌజ్ని వేసుకోండి. ఈ రెండు గ్లౌజులు మీ దగ్గర ఉండాలి. మీరు pd veeification చేయాలి. మీకు పరిపక్వత అంటే మీకు ఎక్స్పీరియన్స్ తక్కువ ఉంది, pd veeification చేసుకోవాలంటే మాత్రం ఈ రెండు గ్లౌజులు మీ దగ్గర ఉండాలి. ఈ గ్లౌజును ఫస్ట్ మీరు వేసుకోండి, గోర్లు అవి లేకుండా చూసుకోండి. ఈ గ్లౌజ్ వేసుకున్న తర్వాతకి పీడీని చెక్ చేద్దాం అనుకుంటున్నారు, డయాగ్నోస్ చేద్దాం అనుకుంటున్నారు గర్భసంచిని అనుకుంటే మీకు ఇది చాలా బాగా ఉపయోగపడవచ్చు. ఈ వీడియోని సేవ్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మీరు ఏ మంత్లో బేబీ ఉంది, ఏ సైజులో ఉంది పట్టుకోవటానికి మీ చేతికి ఎక్కడా కూడా ప్యాడ్ అంటుకోవటం అట్లాంటిది ఏమీ జరగదు, ఎందుకంటే గ్లౌజ్ ఉంది, మీకు పైన ఇంకొక గ్లౌజ్ ఉంది. ఓకే, ఇప్పుడు మీరు ఏం టచ్ చేయాలనుకున్నా కూడా నీట్గా టచ్ చేసుకోవచ్చు, మీకు కంఫర్ట్గా ఉంటుంది, ఎక్కడ కూడా ప్రాబ్లం అనేది లేకుండా అనమాట. ఎస్, ఈ వీడియో మీకు ఉపయోగపడింది, లైక్ చేయండి. ఇప్పటివరకు ఈ పేజ్ని ఫాలో అవ్వలేదు, ఫాలో చేయండి. కొత్తగా ఎవరైనా ప్రాక్టీస్ స్టార్ట్ చేశారు లేదా వాళ్ళ డైరీ ఫామ్లోనే కొంచెం కొత్తగా డాక్టర్ గారి దగ్గర నేర్చుకొని pd veeification చేద్దాం అనుకుంటున్నారు, వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. వాళ్ళకి షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you.